Nellore జిల్లా కలిగిరి మండలం టీడీపీ మాజీ మండల అధ్యక్షులు చాగంటి జయరాం రెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి సమక్షంలో శనివారం వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేకపాటి కుటుంబంతోనే ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు. కృష్ణారెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మరియు కుడుముల దిన్నెపాడు మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు చాగంటి జయరాం రెడ్డి తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పారు. పార్టీలో చేరిన జయరాం రెడ్డికి మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రానున్న రోజుల్లో తగిన ప్రాధాన్యత కల్పిస్తామని మేకపాటి చాగంటికి హామీ ఇచ్చారు. త్వరలో కలిగిరి మండలంలో తెలుగుదేశం పార్టీ ఖాళీ కాబోతుందని మేకపాటి వెంటే నడుస్తామని తెలిపారు.
ఇప్పుడు మెల్ల కండవేని అలానే దూకురు.
అందరూ ఒకసారి నిలబడి చేద్దాం.